నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఒక బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ చూస్తున్నామండి. ఇది prasadampadu హైవేకి చాలా దగ్గర. ఇదిగోండి, prasadampadu హైవేకి చాలా దగ్గర రెండో ప్రాపర్టీ అనుకోవచ్చండి. ఇది మెయిన్ రోడ్ మీద ఒక టెంపుల్ ఉంటుందండి. ఆ టెంపుల్ ఆనుకుని ఉన్న బిల్డింగేనండి. ఇదిగోండి చూడొచ్చు, అదే హైవే. హైవే మీద టెంపుల్ ఉంది. ఒకసారి హైవేని కూడా చూపిస్తాను. ఇదండి ప్రసాదంపాడులో మన హైవే. ఈ హైవే మీద టెంపుల్ ఉంటుంది. టెంపుల్ నుంచి బ్యాక్ సైడ్ బిల్డింగ్ అండి. బ్యాక్ సైడ్ బిల్డింగ్ అండి. ఆ బిల్డింగ్లో ఒక బిల్డింగ్ వెనకాల బిల్డింగ్ ఉంటుందండి. ఇది నాలుగు నాలుగు అడుగుల దారి. ఆ దారిలో వెనకాల బిల్డింగ్ అనమాట. చూడొచ్చు, ఈ సంధి ముందు బిల్డింగ్కి వెనకాల బిల్డింగ్కి ఇది నాలుగు అడుగుల దారి అండి. ఇది వెనకాల బిల్డింగ్ అండి. అంటే బ్యాక్ సైడ్ ఒక బిల్డింగ్ వెనక బిల్డింగ్ అండి. ఇదే బిల్డింగ్ అండి. ఇది నూట ఎనిమిది గజాలండి. నూట ఎనిమిది గజాలండి. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది. థర్టీ నైన్ ల్యాక్స్ అండి. మరిన్ని వివరాల కోసం మన Dream House Associates ని సంప్రదించండి. Thanks for watching.